ఈ బిల్డింగ్లోకి వచ్చి పడ్డామండి. ఇక్కడికి వచ్చినాక అసలు వ్యాపారాలు లేవు, ఉన్నవి లేనివి మొత్తం అయిపోయి అప్పుల పాలైపోయాం. ఏ రోజు తినడానికి కూడా మాకు జరగట్లేదు.
ఇంత నరకం అనుభవిస్తున్నామంటే ఈ మార్కెట్లో ఎందుకు కొట్లు కొనుక్కున్నామా ఎందుకు అని అంత అల్లాడిపోతున్నాం అన్నమాట. అసలు బేరాలు లేక, కొనేవాళ్ళు లేక అసలు అంత బాధపడుతున్నాము అసలు మేము. ఒక్కరోజు కొన్న సరుకు 4 రోజులు అమ్ముతాం. బయటేమో వాళ్ళు కమిషన్ కొట్లు వాళ్ళు పోసి రాసులు రాసులు పోసి అమ్ముతున్నారు. ఇంకా మా కాడ ఎవరు వస్తారు? 11 గంటల దాకా వాళ్ళే అమ్ముకుంటున్నారు. ఆయా ఇంకా మా దగ్గరకు వచ్చేవాళ్ళు ఎవరు?
లక్షల రూపాయలు పెట్టి షాపులు వేలంపాటల్లో దక్కించుకున్నా వ్యాపారాలు లేక అప్పుల పాలమవుతున్నామని కూరగాయల వ్యాపారులు లబోదిబోమంటున్నారు. దీనికి కారణం నిబంధనలకు విరుద్ధంగా కమిషన్ వ్యాపారులు కూరగాయలు విక్రయించడమేనని ఆరోపిస్తున్నారు. ఇది తెనాలి మున్సిపల్ కూరగాయల మార్కెట్లో పరిస్థితి. అయితే మున్సిపల్ అధికారులు మాత్రం నిబంధనలు అతిక్రమించే వ్యాపారుల మీద చర్యలు తీసుకోకుండా రాజకీయ పార్టీల ముద్ర ఆపాదిస్తూ వినోదం చూస్తున్నారని ఇంకొందరు రిటైల్ వ్యాపారులు చెబుతున్నారు.
అద్దెలు కట్టలేక, అన్నానికి జరక్క, కనీసం టెన్షన్ నల్ల పూస లేకుండా అయిపోయి మేము పిచ్చోళ్ళం అయిపోయామండి. ఎంత ఇదిగానే ఉండేవాళ్ళమి, అట్ట అయిపోయాం అసలు. ఈ మార్కెట్కి వచ్చినాక ఇట్ట అయిపోయాం అసలు. తినటానికి కూడా ఇంట్లో జరగని పరిస్థితి అయిపోయింది మాకు.
పావు కిలో బీన్స్ అమ్ముతున్నారు, పావు కిలో టమాటాలు అమ్ముతున్నారు. అసలు గజ్జెట్లు ఏంటంటే 10 కిలోల లోపు అమ్మడానికి వీల్లేదు లెక్క ప్రకారం అయితే కమిషన్ కూడా. అట్లాంటి 2 కిలోలు కిలో పావు కిలో కూడా అమ్ముకుంటున్నారు వాళ్ళు. అదేమంటే మా ఇష్టం అంటున్నారు. మేమేం చేయలేకపోతాం, మేము కొద్ది బాకీలు అయ్యాం. అదేమనంటే ముందు బాకీలు కట్టండి తర్వాత మీరు మాట్లాడదు కానీ అని అంటున్నారు.
ఇక్కడ మాకు వర్క్ చేస్తుంటే చాలా ఇబ్బందిగా ఉంది సార్. బయటికి వెళ్ళాలన్నా చేయాలన్నా ట్రాఫిక్కి చాలా ఇబ్బంది అయిపోయింది. ఇప్పుడు మా షాప్కి బయట నుంచి వర్క్ రావాలన్నా కానీ వాళ్ళు చాలా యాతన పడుతున్నారు. వెహికల్స్ పెట్టుకోవడానికి కూడా. బయట వర్క్ చేసేవాళ్ళు ఎవరిది వాళ్ళు చేసుకొని సక్రమంగా ఉంటే ఎవరి షాపులు వాళ్ళు అమ్ముకోవటానికి బాగుంటుందని అన్నాను సార్, అంతే.
కూరగాయల మార్కెట్లో కూరగాయలు కొనుగోలు చేయడానికి వచ్చే వాళ్ళకి ఇబ్బందిగా ఉంది. బయట హోల్సేల్ షాపులన్నీ పెట్టి లోపల ట్రాఫిక్ ట్రాఫిక్ ఇబ్బందిగా ఉందండి. బండ్లు వెహికల్స్ పెట్టుకునే చోట కూరగాయలు అమ్మి జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు దయచేసి ఈ కమిషన్ షాపులు వేరే ఎక్కడైనా పెట్టి జనాలకు ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటున్నామండి.
కమిషన్ వ్యాపారుల మాటలు వింటే తాము నిబంధనలకు విరుద్ధంగా వ్యాపారం చేయడం లేదని చెప్పి వాళ్ళు స్పష్టం చేస్తున్నారు. అయితే ఒకరిద్దరి వల్ల అందరికీ నిందపడుతుందని విచారం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు కోటేశ్వరరావు అండి. మార్కెట్ కూరగాయల కమిషన్ కొట్టు. ఎవరో ఒకరిద్దరు కకృతి పడే వాళ్ళు ఉండారండి. వాళ్ళు పైన ప్లస్ చిల్లర కొట్టు, కింద కమిషన్ కొట్టు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు చూస్తున్నారు. లెక్క ప్రకారం అయితే కమిషన్ కొట్టులో 5 కిలోలు 10 కిలోలు తక్కువ వేయకూడదని సిస్టమ్ కరెక్టే వాళ్ళు చెప్పింది. కానీ అది అందరూ అమలు పరచాలండి. ఇవాళ రైతు బజార్లు చుట్టుపక్కల రైతు బజార్లు ఉన్నాయి. ఇండియా మొత్తంలో ఎక్కడ ఒక ఊర్లో 6 రైతు బజార్లు ఇవ్వండి, ఒక తెనాల్లోనే ఉన్నాయండి 6 రైతు బజార్లు. ఏడైనా చూడండి, గుంటూరు కానీ విజయవాడ కానీ 1 లేకపోతే 2, అంతకు మించి లేవు. ఒక తెనాల్లోనేనండి 6 రైతు బజార్లు ఉన్నాయి. ఇంక వ్యాపారాలు ఏడుంటాయండి? కమిషన్ కొట్లు ప్రెసిడెంట్ని పిలిచి 18 కమిషన్ కొట్లు ఉన్నాయి మాయి. 18 ప్రెసిడెంట్ గారిని పిలిచి చెప్పండి, వివరం చెప్పండి. 18 కమిషన్ మాకు ఇది వ్యాపారం, మా పరిస్థితి ఇది అని చెప్పండి. చిల్లర కొట్టు యూనియన్, కమిషన్ కొట్లు యూనియన్ మాట్లాడుకొని 9 వరకే కమిషన్ కొట్లు ఉండాలి, 10 కిలోలు తక్కువ వేయకూడదని రూల్స్ పెట్టమనండి. వాళ్ళు కూడా 9ంటికి సరుకు కొనుక్కోగానే సాయంకాలం తెల్లారో రెండో రోజు ఇస్తాం అని వాళ్ళు చెప్పండి. అప్పుడు ఎవరికి హ్యాపీ, ఎవరికి ఇబ్బంది ఉండదు.
ఏది ఏమైనప్పటికీ తెనాలి శాసనసభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ జోక్యం చేసుకొని హోల్సేలు, రిటైలు, కమిషన్ వ్యాపారులు అందరూ కూడా బాగుండేలా చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి పలువురు అభిప్రాయపడుతున్నారు.